KA Paul ఈ పేరు వింటేనే తెలుగు ప్రజలందరికీ ఒక కామెడీ పొలిటికల్ లీడర్ గుర్తొస్తారు. ఆయన మాటలు, హావభావాలు సోషల్ మీడియాలో మీమ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. కానీ ఆయన గొప్పతనాన్ని ప్రపంచం గుర్తించింది. ప్రస్తుతం ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగిపోతుంది. 2026 జనవరి 15, 16 తేదీల్లో అమెరికాలోని కాన్సాస్ స్టేట్ సెనేట్ లో ఆయన ప్రపంచ శాంతి కోసం చేసిన ప్రసంగం ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ KA Paul అసలు ఏం చెప్పారు? ఈ వీడియో చూసి తెలుసుకోండి. గ్లోబల్ పీస్ అంబాసిడర్ హోదాలో ఆహ్వానం అందుకున్న ఆయన అమెరికాలోని కాన్సాస్ స్టేట్ సెనేట్ సభను ఉద్దేశించి ప్రసంగించడం విశేషం. సెనేట్ సభ్యులను ఉద్దేశించి మాట్లాడిన KA Paul భారత్ మరియు అమెరికా ప్రపంచానికి రెండు కళ్లు వంటివని పేర్కొన్నారు. ఈ రెండు అగ్రదేశాలు పరస్పర సమన్వయంతో ముందుకు సాగితేనే విశ్వవ్యాప్తంగా శాంతి స్థాపన సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. ప్రపంచ రాజకీయాల్లో శాంతి నాయకత్వం వహించాల్సిన బాధ్యత ఈ రెండు దేశాలపైన ఉందని ఆయన నొక్కి చెప్పారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్న 58 యుద్ధాల పట్ల KA Paul తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ యుద్ధాల వల్ల కోట్లాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడం, ట్రిలియన్ల డాలర్ల ప్రజాధనం నాశనం కావడం మానవాళికి తీరని నష్టమని సెనేట్ సభ్యులకు వివరించారు. ఈ విధ్వంసం ఆగిపోవాలని, దేశాల మధ్య ద్వేషభావాలు తొలగిపోవాలని కోరుతూ సెనేట్ సాక్షిగా ప్రత్యేక శాంతి ప్రార్థన నిర్వహించడం సభను భావోద్వేగానికి గురి చేసింది. యుద్ధాలకు ఖర్చు చేస్తున్న అపార వనరులను పేదరిక నిర్మూలనకు, విద్య, ఆరోగ్యం, అభివృద్ధికి మళ్లిస్తే ప్రపంచ ముఖ చిత్రమే మారిపోతుందని KA Paul సూచించారు. ఆయుధాల కంటే మానవ విలువలే ప్రపంచాన్ని రక్షిస్తాయని ఆయన వ్యాఖ్యలు సభలో హర్షధ్వనులకు దారితీశాయి. అమెరికా లాంటి అగ్రరాజ్యపు చట్టసభలో భారతీయుడిగా శాంతి సందేశాన్ని వినిపించడం తనకు గర్వకారణమని KA Paul తెలిపారు. ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఆయన చేస్తున్న సేవలను గుర్తించిన సెనేట్ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మత ప్రచారకుడిగా, శాంతిదూతగా అమెరికాలో ఆయనకు ఉన్న గుర్తింపు మరోసారి స్పష్టమైంది. తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు ఉన్న ఇమేజ్ ను పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా KA Paul శాంతిదూతగా ఎంతో సుప్రసిద్ధులు. తన అంతర్జాతీయ సంస్థలైన గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ మరియు Gospel to the Unreached Millions ద్వారా ప్రపంచవ్యాప్తంగా అనేక శాంతి మరియు మానవతా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అలాగే హైదరాబాద్ సమీపంలోని చారిటీ సిటీ ద్వారా వేలాది మంది అనాథలకు ఉచితంగా విద్య మరియు వసతి కల్పిస్తున్నారు.